మెస్రం వంశ కుటుంబ సభ్యులకు, అక్కలకు, చెల్లెలకు, ఈ దర్బారకు పాల్గొన్న అన్నదమ్ములకు, అన్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, మీడియా మిత్రులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆదివాసి సోదరులారా, మీరు ఒకటి ఆలోచించాలా. ఇవాళ నాగోబా దర్బార్ అనేది మామూలు విషయం కాదు. ఇవాళ నాగోబా ఆలయం అంటే ఇవాళ ఒక ముఖ్యమంత్రిని కూడా ఆదివాసుల తరపున చేసే నాగోబా దేవత ఆశీర్వాదము అంటే ఇది మామూలు విషయం కాదు. ఆదివాసి సోదరులు, మీరు అక్కడక్కడ అనేక సమావేశాలలో మాట్లాడుతున్నారు. మేము కూడా వాట్సాప్లో కానీ, పత్రికల ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ తెలుసుకోవడం జరుగుతుంది. మీరు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా నాకైతే తెలియదు. కానీ దయచేసి ఆదివాసీ సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ఖచ్చితంగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతనే మాట్లాడాలా. అలా ఒకవేళ మాట్లా మాట్లాడే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలిసేనే మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మొన్న మనం గతంలో ఆదివాసుల కోసం అనేక ఉద్యమాలు చేసినాం. కానీ ఆ ఉద్యమాలకు ఏ ముఖ్యమంత్రి కూడా భారతదేశ ముఖ్యమంత్రి మన సమస్యలను పరిష్కారం చేయడానికి ముందుకు రాలేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కానీ ఏకైక ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదివాసుల సమస్యలను పరిష్కారం చేయడానికి మొన్న ఆదివాసీ మేధావులందరినీ కూడా హైదరాబాద్లో పిలిచి ఒక ఏదైతే మంత్రులకు గౌరవం ఇచ్చే విధంగా మా ఆదివాసీ సోదరులు మేధావులందరితోటి నాయకులతోటి మాట్లాడి ఆదివాసీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కారం చేసే బాధ్యత నాది అని చెప్పిన ఏకైక నాయకుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏకైక నాయకుడు రేవంత్ అన్న రేవంత్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆదివాసీ సోదరులు మీరు గమనించాలా, అనేక పార్టీలు ఉంటాయి, కానీ మనల్ని మాయ మాటలు చెప్పి మోసం చేయడానికే ప్రయత్నం చేస్తారు తప్ప మన సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు. కాబట్టి అందుకోసం మీరందరూ కూడా ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. సీతక్క గారికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఈ దర్బార్లో దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. రెండు వేల నాలుగు నుంచి కూడా కేవలం మాయ మాటలు చెప్పి ఆదివాసులను మోసం చేసి పోవడం జరుగుతుంది తప్ప వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయడం లేదు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను అక్కను కూడా, మాకు నమ్మకం ఉన్నది, ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉన్నది, మీ మీద నమ్మకం ఉన్నది. కాబట్టి వచ్చే సంవత్సరం ఏదైతే ఆ కెస్లాపూర్ నాగోబా టెంపుల్ కు సంబంధించిన ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను మంత్రి గారిని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా మెస్రం వంశస్థులను కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరు దర్బార్ రాగానే హడావిడి చేస్తారు, దర్బార్ కాగానే ఏదైతే కేస్లాపూర్ జాతర కాగానే మీరందరూ కూడా మర్చిపోవడం జరుగుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మర్చిపోవద్దు. మీ దగ్గర మీరు గెలిపించిన ఎమ్మెల్యే విడవ బొజ్జు గారు కూడా ఉన్నారు కాబట్టి సీతక్క విడవ బొజ్జు ద్వారా మీరు మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి దగ్గర పోయి మీరు ఖచ్చితంగా నాగోబా ఆలయానికి సంబంధించిన ఏమేమి కావాలో అవన్నీ కూడా మీరు అడగాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. దాంతో పాటు నేను కూడా వస్తా, ఆత్రం సక్కు కూడా వస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా చేయాలని కూడా ముఖ్య మా సీతక్క గారికి నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దాదాలందరూ ఒకటి విషయం గమనించాలా, మనము అనేక రకాలుగా అనేక పార్టీలు అనేక రకాలుగా చెప్తాయి. ఎన్నికలు రాకముందే ఏమంటారు, జై శ్రీరామ్ అంటారు. జై శ్రీరామ్ అంటే మనం గెలిచిన తర్వాత ఏమంటారు, ఏదైనా పని అడగడానికి పోతే నై శ్రీరామ్ అంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళను మనం జాగ్రత్త ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆదివాసీ సోదరులందరూ ఖచ్చితంగా మీరందరూ ఆలోచించాలా. ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచనతోటి ఉన్నారు. మనం ఏదైతే వ్యవసాయం చేస్తున్నారు, ఇప్పుడే ఆత్రం సక్కు గారు చేయడం జరిగింది. వ్యవసాయం ఏదైతే చేస్తున్నామో దానికి మనకు సాగు చేయడానికి నీరు లేదు కాబట్టి వాటన్నిటిని కూడా బోర్లు వేసి విత్ కరెంట్ మోటార్ వేసి దాంతో పాటు వాటి కరెంట్ లేకుంటే సోలార్ పెడతారని కూడా చెప్పడం ఇది మామూలు విషయం కాబట్టి కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా అక్క, మొన్న మనం అందరం కూడా మనమందరం కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. కానీ ఫారెస్ట్ వాళ్ళతోటి మీరు మళ్ళా ఒకసారి స్పెషల్ గా మీటింగ్ పెట్టాలని కూడా ఈ సందర్భంగా నేను ఆదివాసుల తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫారెస్ట్ వాళ్ళు ఇంకా ఆదివాసులను బెదిరించడము, అదే రకంగా ఫారెస్ట్ కు పోకుండా నిబంధనలు పెడుతున్నారు, అనేక రకాలుగా ఆదివాసులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అలాంటి గత ప్రభుత్వం ఏదైతే ఇబ్బందులు పెట్టిందో ఆ రకంగా ఇబ్బందులు కాకుండా అడవికి ఆదివాసులకు సంబంధాలు ఉండేటట్టుగా చేయాలని కూడా ఈ సందర్భంగా ఆదివాసుల తరపున నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఖచ్చితంగా ఆదివాసులందరికీ కూడా ఈ ప్రభుత్వం న్యాయం చేయడానికి ఆలోచిస్తుంది కాబట్టి మీరందరూ కూడా అన్ని సద్వినియోగం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మళ్ళొక్క విషయం కూడా ఆదివాసి దాదలలో మళ్ళొక్క విషయం ఉన్నది, ఏదైతే మాకు రుణమాఫీ రాలేదు అనే ఆలోచన ఉన్నది. కానీ వాస్తవంగా ఏదైతే మీరు ఒకసారి బ్యాంక్ అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళ తప్పిదం వలన ఇవాళ చాలా మందికి ఏదైతే రైతు రుణమాఫీ కాలేదు కాబట్టి దాన్ని కూడా మీరు పర్సనల్ గా ఒకసారి బ్యాంక్ మేనేజర్లతోటి ఒక రివ్యూ పెట్టుకొని ఆదివాసులకు ఖచ్చితంగా ఒక కుటుంబానికి రెండు లక్షలు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కూడా ఆదివాసుల తరపున నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా. అదే రకంగా రైతు భరోసా ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఆదివాసులకు పోరు చేసుకున్న ఏదైతే పొట్టు భూములు ఉన్నాయో వాటికి కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తారన్నారు కాబట్టి వారికి కూడా ముఖ్యమంత్రి గారికి కెస్లాపూర్ తరపున, దర్బార్ తరపున, ప్రత్యేకంగా ఆదివాసుల తరపున నేను విజ్ఞప్తి చేయడం, ధన్యవాదాలు తెలియడం తెలియడం జరుగుతుంది. అదే రకంగా పోడు చేసుకున్న భూములు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా పట్టాలు ఇస్తానని మొన్న చెప్పడం చాలా గర్వకారణం. కాబట్టి మీరన్ని కూడా మీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఖచ్చితంగా మీరు అన్ని విషయాల్ని కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదివాసీ సోదరులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరందరూ ఇప్పుడు అస్సాము ఎక్కడనో మన పిల్లలు కళ్ళు కట్టుకొని మన పిల్లలందరూ డ్యాన్స్ చేయడం జరుగుతుంది. కళ్ళుండి కూడా మనం చదువులో వెనుక ఉంటున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా మన పిల్లలందరినీ కూడా చదువులో ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆశ్రమ స్కూల్స్ ఏవైతున్నాయో ఆశ్రమ స్కూల్స్ లో పిల్లల్ని ఖచ్చితంగా చదువు వచ్చే విధంగా మరి ఖచ్చితంగా మీరు స్ట్రిక్ట్ గా వాళ్ళను ఇది చేస్తేనే మరి మన పిల్లలకు ఉద్యోగం ఏదైతే చదువు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని మీరు తప్పనిసరిగా ఇది చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఖచ్చితంగా ఆదివాసులందరూ ఆలోచించండి. ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా మీకోసం రాత్రి పగలు ఆదివాసుల కోసం ముఖ్యమంత్రి గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారితో మీరు అండంగా ఉండండి. ఖచ్చితంగా మీ ఆదివాసులు అందరం కలిసి ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని మరొకసారి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.